సంక్రాంతి రోజు నిజామాబాద్లో పసుపు బోర్డు ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన పసుపు బోర్డు చైర్మన్ గా నియమితులైన పల్లె గంగారెడ్డిని పలువురు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. జాతీయ పసుపు బోర్డు ప్రతినిధులు జిల్లాకు చేరుకున్నారు. జిల్లాకు చెందిన బీజేపీ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డిలు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ పసుపు బోర్డు ప్రారంభంతో పసుపు రైతులు ఆర్థికంగా నిలదొక్కుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ మూడు దశాబ్దాల కల నెరవేరడంతో రైతుల ముఖాల్లో సంతోషం కనిపిస్తోందన్నారు. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు ఈ బాధ్యత అప్పగించడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఇక రానున్న రోజుల్లో పసుపు రైతులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. జిల్లాకు పసుపు బోర్డు మంజూరుతో పాటు తనకు అవకాశం కల్పించినందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పల్లె గంగారెడ్డి తెలిపారు.
ఫార్మేషన్ అయింది. ఇంకా అనేకమైనటువంటి గైడ్ లైన్స్ రూపొందించే అవకాశం ఉంది. అనేక మంది డైరెక్టర్లు వచ్చి దీంట్లో చర్చించే అవకాశం ఉంటుంది. ట్రేడర్స్, ఎక్స్పోర్టర్స్ అందరినీ కూడా ఈ బోర్డులో కలిపి ఈ పసుపు రైతులకు ఏ రకంగా మనం మేలు చేయగలుగుతామని ఆలోచిస్తాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా వాళ్ళకు వచ్చేటటువంటి రాయితీ పైన ఇచ్చేటటువంటి పరికరాలు కానీ, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కానీ మన బోర్డు ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత రైతులు ఎక్కువ మందికి సహాయం చేసే విధంగానే ప్రయత్నిస్తాం.